అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో అమరావతి ఏంటంటే భూములు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాజధాని రైతుల దగ్గర భూములు తీసుకోవడం జరిగింది. సో వాళ్ళకి సంవత్సరానికి వచ్చి ఎకరానికి వచ్చి ముప్పై వేల రూపాయలు చొప్పున వాళ్ళకి ఇస్తున్నారని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో అవి ఇస్తున్నారో లేదో కూడా పూర్తిగా అయితే మనకు తెలియదు. సో ఇప్పుడు ఏంటంటే దాదాపుగా ఇంకొక నలభై నాలుగు ఎకరాలు కావాలని చెప్పేసి ఏదైతే ప్రభుత్వం వారు అడుగుతూ ఉన్నారో, సో అక్కడ ప్రజలు గతంలో ఇచ్చినటువంటి వాళ్ళకే ఇంకా ఏమీ లేదు, మాకు ఫ్లాట్లు ఇస్తా అన్నారు, మాకు ఇక్కడ రాజధాని ఏరియాలో ఇల్లులు కట్టిస్తా ఉన్నారని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. సో కొత్తగా రైతులు భూములు తీసుకుంటా ఉంటే ముందు ఇచ్చిన వాళ్ళకే దికాణా లేదు, మళ్ళీ వెనకాల ఇచ్చిన వాళ్ళకి ఏం న్యాయం చేస్తారని చెప్పేసి వాళ్ళు ఇవ్వమని చెప్పేసి గట్టిగా అయితే ఆ రాజధాని చుట్టుపక్కల ఉన్నటువంటి తుందూరు అనే ఒక గ్రామంలో ఒక వ్యక్తి అయితే బండికి మైకును కట్టి ప్రభుత్వం వారు భూములు అడుగుతూ ఉన్నారు, మనం ఎవరూ కూడా ఇవ్వకూడదు, ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి భూములకి ఇంకా వీళ్ళకి న్యాయం చేయలేదని చెప్పేసి వాళ్ళు అయితే గట్టిగా నిరసన అయితే తెలియజేయడం జరుగుతూ ఉంది. సో నిజంగా కొంతమంది అయితే గతంలో భూములు ఇవ్వడం జరిగింది. సో రాజధాని డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉందని చెప్పేసి ఇస్తా ఇచ్చారని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. సో గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాజధాని అనేది వైజాగ్ సిటీ ఆల్రెడీ అభివృద్ధి అయినటువంటి సిటీ పక్కన మనం ఏదైనా ఒక పదివేల ఎకరాలు తీసుకొని అక్కడ మన రాజధాని డెవలప్ చేసుకోవడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశంతో ఆ రాజధాని అనే ఒక ప్రాజెక్ట్ అనేది అక్కడ ఆగిపోవడం జరిగింది. సో మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ భూములు సరిపోవని చెప్పేసి ఇంకొక నలభై నాలుగు వేల ఎకరాలు కావాలని చెప్పేసి తుందూరు రైతుల దగ్గర అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళైతే ఇవ్వమని చెప్పేసి గట్టిగా నిరసన తెలియజేస్తూ ఉన్నారు. సో నిజంగా ఏంటంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది, ఆల్రెడీ గతంలో ఇచ్చినటువంటి భూములు వీళ్ళు డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు, రాజధాని కడతా ఉన్నారు అని అక్కడ ప్రజలకి కనుక అన్నిస్తే వాళ్ళకి కంపల్సరీగా సార్ మీరు ఇక్కడ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు, మీరు రాజధానిని కడతా ఉన్నారు, ఇక్కడ వర్క్ స్పీడ్గా అవుతూ ఉంది, సో మీకు మేము సహకరిస్తామని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలే స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రభుత్వానికి భూములు ఇస్తారు. సో అక్కడేమో ఖాళీగా సైట్లన్నీ ఖాళీగా పెట్టి ఇంకా భూమి కావాలని చెప్పేసి అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితిని అక్కడ ప్రజలు ఎలా అయితే నమ్మశక్యంగా ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు ఒక ఏరియా ఉంటుందండి, ఆ ఏరియా చుట్టూ ఖాళీగా ఉంది, ఆ పక్కన ఉన్నటువంటి పంట పొలాలు సంవత్సరానికి మూడు పంటలు పండే పొలాలను కూడా మళ్ళీ కావాలని అడుగుతూ ఉన్నారు. సో ముందిచ్చినటువంటి ఆ పొలాల్లో వీళ్ళు ఏదైనా వర్క్ చేసి రాజధానిని డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు, కడతా ఉన్నారని వాళ్ళకి నమ్మశక్యంగా కలిగితే వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకొచ్చి భూములు ఇస్తారు. సో అదేమీ లేకుండా రాజధాని చుట్టూ భూములు రియల్ ఎస్టేట్ పెరిగిపోద్ది, ఇవన్నీ పెరిగిపోతాయని చెప్పేసి ఏంటంటే కొనడం అమ్మడం ఈ సిస్టమేటిక్గానే ఈ ఒక ప్రభుత్వం అనేది వైఖరి కనపడుతూ ఉంది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా సరే రాజధాని దగ్గర భూములు కొనుక్కుంటే రేపొద్దున్న విపరీతంగా రియల్ ఎస్టేట్ పెరిగిపోద్ది అని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం భావిస్తూ ఉన్నట్టుగా ఉంది. సో ఎందుకంటే అక్కడ బలమైనటువంటి కొంతమంది ఉండొచ్చు, కానీ ఏంటంటే అక్కడ అమాయకమైనటువంటి రైతుల దగ్గర భూములు తీసుకొని ఏంటంటే మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ఇప్పుడు ఇచ్చినటువంటి భూముల్ని మీరు మొత్తం కంప్లీట్ చేసి ఈ ప్లేసులు సరిపోలేదు, ఇక్కడ ఎయిర్పోర్ట్ కడతా ఉన్నాం, ఇంకో పది ఎకరాలు కావాలి, ఇంకో వంద ఎకరాలు కావాలని చెప్పేసి అక్కడ అడిగి తీసుకుంటే వాళ్ళు కూడా నమ్మశక్యం అయ్యి ఇస్తారు. కానీ లేకుండా ఏమీ లేకుండా ఇంకో నలభై నాలుగు వేల ఎకరాలు కావాలంటే వాళ్ళ పంట పొలాలు, వాళ్ళు పద్ధతులు ఇస్తే పొలాల్లో పని చేసుకునే వాళ్ళు మీకు భూములు ఇచ్చి వాళ్ళు ఏ ఊరు వెళ్తారు, ఏ ఊరు చేయలేరు. మీరు ఇచ్చినటువంటి కొద్దో గొప్ప కొన్నాళ్ళకి వాళ్ళకి ఖర్చులు కూడా అయిపోతాయి. కానీ భూమిని నమ్ముకున్న రైతు మళ్ళీ వెళ్ళి అదే వేరే వాళ్ళ భూమిలో పని చేయాలంటే కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి అయితే కనబడతా ఉంది.